జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఖైరతాబాద్ వెళ్ళిపోదాం, వచ్చేయండి. హలో పీపుల్, చాలా రోజుల తర్వాత బస్ ఎక్కిన. ఫ్రీ బస్ అయిన నుంచి ఒక నాలుగైదు సార్లు మాత్రమే ఎక్కిన. ఇంకా ఆధార్ కార్డు చూపించి టికెట్ తీసుకున్నా. సో నేను మా ఆయన కలిసి మేము ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి వెళ్ళాలని అనుకున్నాం అనమాట. సో అందుకనే బస్సులో వెళ్తున్నాం. బండి మీద అయితే వర్షం పడితే నానిపోతామని చెప్పి. సో సంగారెడ్డి నుంచి లింగంపల్లి వరకు టికెట్ తీసుకున్నాం. మా ఆయనకు థర్టీ రూపీస్, నాకు ఫ్రీ బస్సు. లింగంపల్లి నుంచి మియాపూర్ వరకు ఇంకో బస్ ఎక్కినాం అనమాట. తర్వాత మియాపూర్ నుంచి మెట్రో ట్రైన్లో వెళ్దాం ఖైరతాబాద్ వరకు అని చెప్పేసి అట్లా అనుకొని ఇంకా మియాపూర్లో బస్ దిగేసి మెట్రో వరకు అట్లా నడుచుకుంటూ వెళ్ళి ఇంకా అక్కడైతే ఎస్కలేటర్ ఎక్కి ఇంకా పైకి అయితే స్టేషన్లోకి వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇది మన మియాపూర్ మెట్రో స్టేషన్. ఇక్కడైతే నేను టికెట్ తీసుకొని ఇంకా ట్రైన్ ఎక్కాలన్నమాట. సో టికెట్ ఇచ్చిర్రు, రెండు టోకెన్స్ ఇచ్చిర్రు. సో ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇంత దగ్గర నుంచి మెట్రో చూస్తున్నా నేను. మేము సిటీలో ఉన్నా కూడా ఎప్పుడు ఎక్కలేదు, ఎప్పుడు చూడలేదు కదా పైకి వెళ్ళి, ఫస్ట్ టైం చూసిన అనమాట. ఇంకా లోపలైతే ఎక్కేసినాము, చాలామంది జనాలు ఉండే. ఇంకా చాలాసేపు నించున్న తర్వాత కొద్దిసేపు కూర్చున్నా. సో మా ఆయన అయితే స్టేషన్ వరకు ఇంకా నించోనే ఉన్నాడు. మొత్తానికి ఖైరతాబాద్ స్టేషన్లో అయితే దిగినాం అనమాట. ఇంకా మనం ఎగ్జిట్ పాయింట్ నుంచి వెళ్ళి ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. వర్షం మొగులైతే బాగా అయ్యింది. సో అందుకే మేము ఎందుకైనా మంచిదని బైక్ పైన రాకుండా అట్లా బస్ ఎక్కి ట్రైన్ ఎక్కి వచ్చినాం మొత్తానికి. సో ఇంకా ఖైరతాబాద్ మెట్రో కింద నుంచి వెళ్ళి మనము ఆ వినాయకుడి దగ్గరికి వెళ్ళాలి. మనకు తెలియని వాళ్ళకైతే వాళ్ళు అక్కడక్కడ యారో మార్క్స్ పెట్టిర్రు, బడా గణేష్ బడా గణేష్ అని యారో మార్క్స్ పెట్టిర్రు. ఆ యారో మార్క్స్ చూసుకుంటూ మనం అట్లా ముందుకు వెళ్ళాలన్నమాట. సో మేమైతే సండే రోజు వెళ్ళినాము, సెకండ్ డే కదా సండే. ఇక చాలామంది పబ్లిక్ ఉండే. ఈవినింగ్ మేము వెళ్ళేసరికి హార్డ్లీ ఫోర్ అయ్యిందనమాట. సో పబ్లిక్ అయితే ఎక్కువే ఉండే. సో ఫ్రెండ్స్ ఇక అట్లా ముందుకైతే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. సో చూడండి ఇక్కడ జనాలు అయితే ఎంతమంది ఉన్నారో. ఇక్కడైతే ఆపిరనమాట. ఆ మండపం అయితే అక్కడ ఉందవో అక్కడ వరకు ఇంతే పబ్లిక్ ఉన్నారు. ఇంకా కొంచెం కొంచెం మందిని వదులుతున్నారనమాట. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అయితే లైన్ ఉంటుంది, ఇంకా లైన్లో మనం ముందుకెళ్ళాలి. అయినా చాలా పబ్లిక్ ఉన్నారనమాట. ఇక మొత్తానికి లైన్లో అయితే ముందుకెళ్తున్నాం. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకు ప్రసాదం పరమాన్నం అయితే పెడుతున్నారనమాట. ఇంకా ప్రసాదం తినేసి అట్లా మనం లైన్లో మళ్ళీ ముందుకెళ్ళాలి. సో ఫ్రెండ్స్ మొత్తానికి వినాయకుడి దగ్గరకైతే వచ్చేసినాము. వినాయకుడికి ఒక పక్క శ్రీనివాస కళ్యాణం, మరో పక్క శివుడి కళ్యాణం. వినాయకుడి దగ్గర బాలరాముడు ఉంటాడు. ఇంకా సప్తముఖ వినాయకుడు అనమాట, డెబ్బై అడుగుల వినాయకుడు. ఇంకా వినాయకుడికి ఒక పక్క శివుడు, బ్రహ్మ, విష్ణుమూర్తి ఫేసెస్ ఇచ్చిర్రు. ఇటు పక్క లక్ష్మి, సరస్వతి, పార్వతీదేవుల ఫేసెస్ అయితే ఇచ్చిర్రు అనమాట. సో చాలా బాగుంది. సో నాకైతే ఒక అద్భుతం చూసినట్టే అనిపించింది. ఇంకా ఇంత భారీ విగ్రహాన్ని దగ్గరుండి చూస్తుంటే నాకైతే మెడ నొప్పులు వచ్చినాయి. ఇంకా వినాయకుడి దగ్గర జనాలు అయితే చాలా చిన్న చిన్నగా కనబడుతున్నారు. ఇంకా దగ్గర నుండి చూడడానికి మనకు అవ్వదు కాబట్టి కొంచెం మళ్ళీ లాంగ్ వెళ్ళి ఇంకా మళ్ళీ వేరే లైన్లో నించొని మరీ మేము వీడియో తీసుకున్నాం. సో పీపుల్, పదిహేను సంవత్సరాల నుండి తీరని నా కోరిక అయితే మా ఆయన దయ వల్ల తీరింది. ఎప్పటి నుంచో ఖైరతాబాద్ వెళ్దాం ఖైరతాబాద్ వెళ్దాం అనుకున్నాం, కానీ మనం అనుకుంటే అయ్యే పనులు కావవి, ఆ దేవుడు పిలిపించుకోవాలి. ఈసారి నాకు ఆ దేవుడు పిలిపించుకున్నట్టే నేనైతే వెళ్ళిన, మొత్తానికి దర్శనం అయితే చేసుకున్నా. నేను మా ఫ్యామిలీయే కాకుండా నా వీడియో చూస్తున్న వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని అయితే నేను ఆ దేవుణ్ణి కోరుకున్నా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ జై బోలో గణేష్ మహారాజ్ కి అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.